తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. పలు చోట్ల కుండపోత వర్షాలకు చెరువులకు గండ్లు పడ్డాయి. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం తాళ్లపూసపల్లి శివారు రైల్వే స్టేషన్ సమీపంలో వర్షానికి రైల్వే ట్రాక్ కొట్టుకుపోయింది. దీంతో మచిలీపట్నం ఎక్స్ప్రెస్తో పాటు పలు రైళ్లు నిలిపివేశారు. అలాగే మరిపెడ మండలం తండా ధర్మారం గ్రామ పంచాయతీ పరిధిలోని సీతారాం తండా పూర్తిగా జలదిగ్బంధనమైంది. పూర్తిగా నీట మునిగిన గ్రామం. పక్క గ్రామ వాసులు అక్కడికి వెళ్లి సహాయం చేసే పరిస్థితులు లేవు. కాపాడాలని తండవాసులు అర్ధనాదాలు. నెల్లికుదురు మండలం రావివాల గ్రామంలో ఊర్లోకి వచ్చిన నీరు రాత్రి ఒంటి గంట నుండి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఇంటి స్లాబ్లపై కూర్చున్న ప్రజలు ప్రాణాలు పోయేలా ఉన్నాయి. అధికారులు ఆదుకోవాలని వేడుకుంటున్న బాధిత కుటుంబాలు. డోర్నకల్ మండలం మెదుగడ్డ తండా గ్రామంలో వర్ష బీభత్సం. ఊరంతా మునిగిపోయేలా ఉంది. ఆదుకోవాలని వేడుకుంటున్న ప్రజలు. Mahabubabad under railway bridge Malkapalli నుండి ఖమ్మం వెళ్లే రహదారిలోని బ్రిడ్జ్ పైనుంచి వెళ్తున్న నీరు.
ములకలపల్లి దగ్గర బ్రిడ్జి పైనుంచి వాటర్ పొంగుతున్నాయి. పెట్రోల్ బంక్ వరకు వచ్చినాయి వాటర్. ములకాపల్లి దృశ్యాలు ఇవి, ములకాపల్లి ఏరు దృశ్యాలు. బ్రిడ్జి మీకెళ్ళి వాటర్ పొంగి పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చినాయి. ములకాపల్లి బ్రిడ్జి.